అనే గ్రామంలో ఈ ఇల్లు అద్దెకి దొరికిందండి. దేవుడు మాకు అనుకోకుండా ఓ మంచి వ్యక్తిని వాడుకొని అందించాడు. చూడండి, ఇవన్నీ మీకు తెలిసిందే. ఇది వారానికి ఒకరోజు ఇండి స్నానం చేసే సబ్బు. ఇండియాలో మనకి ఎక్కడా దొరకదండి ఈ సబ్బు. పేస్ట్ల గురించి చాలామంది వందల మంది తెలుసు టీజీ కేర్ పేస్ట్ కోసం. బయట వాడే పేస్ట్ల కంటే చాలా వాడిన రోజు తెలుస్తుంది. ఈ సబ్బు చూడండి, బాత్రూంలో రోజంతా వాసన వస్తుంది ఈ సబ్బు. సెంటర్లో ఉన్న సబ్బు అయితే మనకు రోజంతా ఆ స్మెల్ అయితే ఉంటుంది. సన్ మనం సంతూరు లెక్క వేసుకుంటాం. ఈ పంచతులసి చాలామందికి తెలుసు, ఐదు రకాలు. ఈ పైన క్షణాల్లో కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడు నొప్పులు తగ్గుతుంది. ఇది చూడండి, ఈ జ్యూసు వచ్చేది ఎండాకాలం కాబట్టి క్షణాల్లో చలవ చేస్తుందండి. టేస్ట్గా ఉంటుంది, క్షణాల్లో చలవ చేస్తుంది. ఇది చూడండి, ఇది స్టివియా టీ అని జపాన్లో టీయాక్ అనమాట. ఇది జిమోలెక్స్ మలబద్ధకం కానీ గ్యాస్ట్రిక్ కానీ వాడిన మొదటి రోజు నుంచే తేడా తెలుస్తుందండి. అసలు మన పొట్ట క్లీన్గా ఉంటే ఏ రకమైన జబ్బులు రావు. అలాగే ఇది షుగర్కి మనందరికీ తెలిసింది. ఇది లివర్కి, ఇది బ్లడ్ తక్కువ ఉన్న వ్యక్తులకి. ఈ గ్రీన్ టీ ట్యాబ్లెట్స్ గురించి కూడా మనకు తెలిసిందే. అది వేడి నీళ్ళలో వేసి న్యూరారిచ్ ఐదు కోట్ల ఆపరేషన్ కూడా విజయవాడలో సుబ్బారెడ్డి గారని వాళ్ళ అత్తగారి కోసం మనం గతంలో తెలుసుకున్నాం. ఎల్ఐసి కోనలో గవర్నమెంట్ IT కాలేజీలో ప్రవక్త రంజిత్ అయ్యగారు శిష్యులు ఈశ్వరు అదే కొణతాల మహేష్ గారు అనకాపల్లి గవరపాలెం చర్చు ఆయన, శ్రీకాకుళం నారాయణ పాల్ గారు, అలాగే చెల్లయ్య గారు, అలాగే అనకాపల్లి పాస్టర్ గారు ఈయన అబ్రహాం పాస్టర్ గారు కూడా ఈ న్యూరాలజీ గురించి సుబ్బారెడ్డి గారి దగ్గర తెలుసుకున్నారు. ఈ వరా గురించి కూడా లండన్లో ఉన్న విజయభాస్కర్ గారు లండన్ పట్టుకెళ్ళారు ఇవన్నీ. అలాగే ఇది చూడండి, ఇది నవచేతన కల్పం. ఒక రకంగానే కాదండి, సంతానం లేని వాళ్ళకి కానీ స్పెన్ ఇంకెన్నో డీటాక్స్ ముప్పై నాలుగు రకాలు ఉన్నది. రోగ నిరోధక శక్తి పెంచేది మీరు రిచ్ అనేది, స్లిమ్ రిచ్ అనేది. ఇక్కడ ప్రతీది ప్రత్యేకతే చెప్పుకుంటూ ఉన్నట్టు వందల వందల ఉత్పత్తుల కోసం. మా ఇల్లు కూడా ఒకసారి సరదాగా చూసేయండి. చిలకలూరుపేటలో మేము అద్దెకి తీసుకున్న ఇల్లు చూడండి. మరి నా భార్య కింద పండుకోలేదు కాబట్టి మరి కష్టపడి వైజాగ్ నుంచి మంచం తీసుకురావడం జరిగింది. అలాగే ఫ్యాన్ కూడా తీసుకురావడం జరిగింది. ఇదో సపరేట్గా రూమ్ అన్నమాట. దేవుడిచ్చాడు ఉన్నంతకాలం. అలాగే ఇది హాలు, ఇది కిచెను, ఇది కిచెను. ఇక్కడ కూడా ఏదో వృద్ధాప్యంలో ఉన్నాం కాబట్టి ఇబ్బందులు పడకుండా ఇక్కడ చూడండి, హెర్బల్ లైఫ్ కూడా షేక్ మీట్ ఎందుకు ఉందంటే మా అన్నండి. కనీసం వారానికో పది రోజులకో నెల రోజులకో ఇది ఒక పూటైనా తాగడానికి ప్రయత్నం చేస్తానండి. చూడండి, ఇది మేము వాడుకునేది అనమాట మొదలు. ఇక్కడ జిమోలెక్స్ చూసారు, మేము వాడుకునేది.
వంటగది చూడండి, కుంపటి పొయ్యి చక్కగా హాట్ వాటర్కి. దేవుడు అబ్రహాం గారిని భక్తుల్ని తిప్పినట్టుగా మమ్మల్ని భార్యాభర్తల్ని చక్కగా అకుల ప్రిస్కిల్లాల వలె మమ్మల్ని చక్కగా వాడుకుంటున్నాడు. ఆయన నామ మహిమార్థమును దేవుడు మాకిచ్చిన ఇల్లు చిలకలూరిపేటలో. పది పది మంది చక్కగా వచ్చి మొదటి రోజు నుంచి ఉండడం, ఈరోజు మూడో రోజు బయటకు వస్తున్నాను. ఇదన్నమాట మా బిల్డింగ్ దేవుడిచ్చాడు. అద్భుతం చేయడంలో, ఆశ్చర్యం కార్యాలు చేయడంలో కదా గొప్ప. చూసారా, మార్గమును సురక్షితంగా నడిపిస్తాడంటండి ఆయన కదా.